దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. నేటి దినాన మనం నేర్చుకోబోయేటటువంటి అంశం ఏంది అని అంటే, సలోమి గారు తన పిల్లల కొరకు శ్రేష్టమైన దాన్ని అడగాలని ఆశించింది. నేటి దినాన మనము నేర్చుకోబోయేటటువంటి అంశము, ఒక తల్లి తన బిడ్డలు శ్రేష్టమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పి పరలోక సంబంధమైనటువంటి విషయాన్ని ఆమె కోరుకున్నది. అయితే దేవుని చిత్తం ఏం జరిగింది అనేటటువంటిది లేఖనాలను మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 17వ వచనం నుంచి 28వ వచనం వరకు వాక్య భాగాన్ని మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 17 నుంచి 27 వరకు మనం చదువుకుందాం. యేసు యెరూషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన 12 మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లా నేను, ఇదిగో యెరూషలేమునకు వెలుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహాసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేం అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోని త్రాగుదురు గాని నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరుకునని చెప్పెను. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. గనక యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్ని జనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు, వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండాలి.
వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకును వచ్చెనని చెప్పాను. ఈ లేఖనమందు మనం బాగా ఆలోచన చేసినప్పుడు మానవులుగా మనం అనేకమైనటువంటి తలంపులు తలంచవచ్చు. ఒకవేళ సలోమి గారు అడిగినటువంటి ప్రశ్నలో ఆత్మీయ స్థితిలో మనం ఆలోచన చేస్తే చాలా శ్రేష్టమైన దాన్ని కోరుకున్నదామె. అయితే సలోమి గారి జీవితంలో మరి మనకు అర్థమయ్యేటటువంటి విషయాలు ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మార్గము శ్రమల మార్గంలో ఉంటది, శ్రమలతో కూడుకొని ఉంటది. మరి ఆయన అపజెప్పబడతాడు, ప్రధాన యాజకులు ఆయనకు శిక్ష ఇస్తారు, మరణం పొందుతాడు, తిరిగి లేస్తాడు అనేటటువంటి విషయాలను క్రీస్తు యేసు ప్రభు వారి గురించి ఇక్కడ రాయబడి ముందే ప్రభు వారు చెప్తున్నట్టుగా మనం చెప్పిండ్రు. ఈ మాటల్ని మనం చూస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈమె కుడివైపున ఒకరు ఎడమ వైపున ఒకరిని కూర్చోబెట్టుమని చెప్పి తల్లిగా తాను తన పిల్లల కొరకు యేసు ప్రభు వారి దగ్గర ఎంబడ ఉండాలని ఆశించి ఉంది. అయితే దేవుని చిత్తంలో యేసు ప్రభు వారు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, అది నా ఆధీనంలో లేదు, తండ్రి వశంలో ఉన్నది, తండ్రి ఆధీనంలో ఉన్నది. ఎవరైతే ఈ లోకంలో మరి గొప్పవారు కావాలనుకుంటే పరలోక సంబంధమైనటువంటి స్థితిని కలిగి ఉండాలి అని అంటే పరిచర్య చేయుటకు మనం ఉండాలి, మనం తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి, దాసునిలాగా ఉండాలి, తగ్గించుకొని మనల్ని మనము దేవుని పనిలో ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం ఎవరమైతే హెచ్చుగా ఉండాలి అని అనుకుంటే మనం తగ్గుగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటున్నది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 56వ వచనాన్ని ఆలోచన చేద్దాం. 27:56. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. 55. యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయన వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరం నుండి చూచుచుండిరి. 54వ వచనం.
శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. మనము ఈ లేఖనమందు మనం ఆలోచన చేసినప్పుడు దేవునికి యేసు ప్రభు వారికి ఉపచారం చేస్తున్నట్టుగా అందులో సలోమి గారు కూడా ఉన్నట్టుగా మనం ఈ లేఖనాలను మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవునితో ఉంటున్నది, దేవుని పనిలో ఉంటున్నది, యేసు ప్రభు వారిని వెంబడిస్తూ ఉంటున్నది. అదే భావనతో యేసు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని భావించి నా పిల్లలు కూడా గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో యేసు ప్రభు వారితోటి ఒక విజ్ఞాపన చేసుకున్నది. అయితే యేసు ప్రభు వారు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి, పరిచారం చేయాలి, పని చేయాలి. మరి తను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడతాడు. అది నా ఆధీనంలో లేదు, తండ్రి చిత్తము అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారు మరి ఈ లోకాన్ని అంటే ఆయన మరణము కాకముందు దేవునికి మొరపెట్టాడు. 46వ వచనం 27, 46, ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అంటే తండ్రి పంపినటువంటి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చి ఉన్నారనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. అలాగనే యేసు ప్రభు వారు ఏదైతే చెప్పారో ఆ వాటిని మనం అమలు చేసుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. ఎందుకనంటే మానవాళి జీవితము మరి తండ్రిని ఎవరైతే ప్రేమిస్తారో కుమారుణ్ణి కూడా గ్రహిస్తారు, ఎరుగుతారు, ఎంబడిస్తారు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి జెబెదయి గారి తల్లి మరి అడగడంలో ఏంటంటే యేసు ప్రభు వారి వైపు కుడి వైపున ఒకరు ఉండాలి, ఎడమ వైపున ఒకరు ఉండాలని మంచి కోరిక ఆమె కోరి ఉన్నది. మార్కు సువార్త 15వ అధ్యాయము 40వ వచనాన్ని మనం చూద్దాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, 15:40వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాము. ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి, ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను, ఆయనకేమీ ఉత్తరం ఇయ్యవలెనో వారికి తోచలేదు. 37 నుంచి మనం ఆలోచన చేస్తే, మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియైనను మేలుకొని ఉండలేవా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచు ప్రార్థించెను. ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి. ఏలయనగా వారి కన్నులు భారంగా ఉండెను. ఆయనకేమి ఉత్తరం ఇయ్యవలెనో వారికి తోచలేదు. అవును, నిజమే ప్రియులారా, యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు చాలా గొప్పగా ఉన్నవనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనంగా ఉంటూ ఉన్నది. శరీరానుసారమైనటువంటి నిద్ర వారికి భారమై ఉంటూ ఉన్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ నా జీవితంలో కూడా దేవుని పని అంటే చాలా వరకు నిద్ర వస్తుంది. మరి మన సొంత పనులు అంటే నిద్ర రాదు. అంటే ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. మనలో కూడా ఒక ఉద్దేశం ఏమై ఉంటున్నది అని అంటే, దేవుని పని అంటే నా పని కాదు అని అనుకుంటాము. అందుకనే నిద్ర వస్తుంది. అందుకనే మనకు చర్చికి వెళ్ళాలనుకున్న ఎన్నో పనులు మనకు గుర్తు వస్తూ ఉంటాయి. కాబట్టి శ్రేష్టమైనటువంటి విజ్ఞాపన మరి జెబెదయి గారి తల్లి చేసినటువంటి విన్నపము యేసు ప్రభు వారు విన్నారు. అది తండ్రి ఆధీనంలో ఉంది అని చెప్పి మనం కూడా మన జీవితంలో కూడా ఆలోచన చేయాల్సింది ఏంది అని అంటే, దేవుని చిత్తాన్ని మనం గ్రహించాలి. అడగడంలో తప్పు లేదు, కానీ మంచి వాటిని అడిగింది అనేటటువంటి సంతోషాన్ని మనం గ్రహించాలి. ఆమె అడిగేటటువంటి విషయాల్లో మరి దేవుని చిత్తమేమో మనకు తెలియదు, కానీ మరి ఆమె అడగాలనుకున్నది మాత్రము అడిగింది. కుడివైపున ఒకరుండాలి, ఎడమ వైపున ఒకరుండాలి అని చెప్పి. మరి యోహాను సువార్తలో 1వ అధ్యాయము మొదటి అధ్యాయము 11వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. యేసు ప్రభు వారు తన స్వకీయుల దగ్గరికి వచ్చారు, కానీ యేసు ప్రభువును వారి సొంత వారు అంగీకరించలేదు, వెంబడించలేదు, ఆయన గొప్పతనాన్ని గ్రహించలేకపోయారు. మన దగ్గర కూడా దేవుని వాక్యం ఉన్నది. మనం కూడా దేవుని వాక్యాన్ని సరిగా గ్రహించలేకపోతే మనకు కూడా మరి మెలకువగా లేనటువంటి వారి స్థితిలో మనం ఉంటామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మార్కు సువార్త చూద్దాం ప్రియులారా. మార్కు సువార్త మొదటి అధ్యాయము మార్కు మొదటి అధ్యాయము మార్కు సువార్త 19వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 19 చూద్దాము. ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను. వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకొనుచుండిరి. వెంటనే ఆయన వారిని పిలవగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. 16 నుంచి మనం ఆలోచన చేస్తే, ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడగు ఆంద్రేయయు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. యేసు నా ఎంబడి రండి, నేను మిమ్మును మనుషులను బట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను. వారు దోణిలో నుండి తమ వలలు బాగు చేసుకొనుచుండ్రి. వెంటనే ఆయన వారిని పిలవగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. సలోమి గారు యేసు ప్రభు వారి దగ్గర పరిచర్యలో తనతో పాటు సహాయపడ్డ స్త్రీలలో ఆమె కూడా ఒక్కదిగా ఉన్నది. అలాగనే మరి వారి పిల్లలు కూడా యేసు ప్రభుతో ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనమందు మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకు అని అంటే దేవుని మాటల్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని చిత్తాన్ని మనం గ్రహించేటటువంటి వారిగా మనం ఉండాలి. దేవుని యొక్క తలంపు చాలా గొప్పగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి ప్రియులారా. 11వ వచనం చూస్తే, మరియు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. మరి ఆకాశం నుండి యేసు ప్రభు వారికి వచ్చినటువంటి శబ్దం, తండ్రి అయిన దేవుని నుండి వచ్చినటువంటి శబ్దాన్ని మనం గ్రహిస్తున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 35వ వచనం నుంచి 45 వరకు చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 35 నుంచి 45 వరకు చూద్దాం ప్రియులారా. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగున్నదెల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా, ఆయన, నేను మీకేమి చేయగోరుచున్నారని వారిని అడిగాను. వారు, నీ మహిమ యందు నీ కుడి వైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చుండునట్లు మాకు దయచేయమని చెప్పిరి. యేసు, మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు. నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుట అయినను, నేను పొందుచున్న బాప్తిస్మం పొందుట అయినను మీ చేత ఆగునా అని వారిని నడగగా వారు మా చేత ఆగుననిరి. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు తాగెదరు, నేను పొందుచున్న బాప్తిసం మీరు పొందెదరు గాని నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశములలో లేదు, అది ఎవరికి సిద్ధపరచబడినో వారికే దొరుకునని వారితో చెప్పెను. తక్కిన 10 మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడసాగిరి. యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లా నేను, అన్యజనులలో అధికారమును ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చేదురు, వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేదురని మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారం చేయువాడై ఉండవలెను. మీలో ఎవడైనను ప్రాముఖ్యుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చేదని తన గురించి ప్రాణం అర్పించేటటువంటి విషయంలో తన గురించి చెప్తూ వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. అనేకుల కొరకు శ్రమలు పడ్డాడు, బాధలు పడ్డాడు, అనేకుల కొరకు నిందలు పడ్డాడు, అనేకుల కొరకు మానవాళి విడుదల కొరకు, మానవాళి పాప విమోచన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తాను పడ్డటువంటి శ్రమ ఈ లోకంలో ఎవ్వరు కూడా పడలేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అందుకనే మొదట చెప్పారు మత్తయి సువార్తలో, మళ్ళీ ఇక్కడ కూడా అక్కడ సలోమి గారితో చెప్పారు, ఇక్కడ మరి వీరితో చెప్తూ ఉంటున్నాడు. సేమ్ టు సేమ్ అక్కడున్న విషయాన్నే ఇక్కడ కూడా పొందుపరచబడి ఉంటూ ఉన్నది. కాబట్టి మానవాళిలో మనం ఎక్కడ కూర్చోవాలి అని అనుకోవడం కొన్నిసార్లు కొన్ని సందర్భాలు కొన్ని వేదికల మీద కూర్చునేటప్పుడు కానీ, చర్చికి అలవాటు అయినప్పుడు కానీ, కొన్ని సందర్భంలో మనకు ఒక దగ్గర ముందర కూర్చోవడానికి అవకాశం రావచ్చు, కొన్నిసార్లు ఆఖరిగా కూర్చోవడానికి అవకాశం రావచ్చు, లేదా వాక్యం బోధించే వారి ముందర కూర్చోవడానికి అవకాశం రావచ్చు. ముందు సీటు రావచ్చు, మధ్యలో రావచ్చు, ఆఖరిగా రావచ్చు.
అసలు ఆ ప్రాంతంలో అంటే ఆ చర్చి లోపల కూడా లేకుండా కొన్నిసార్లు బయట కూడా మనకు స్థలము దొరకవచ్చు. ఎక్కడ కూర్చున్నామనేటటువంటిది కాదు, కానీ మన హృదయం దేవునికి ఇస్తున్నామా లేదా అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. మన హృదయంలో క్రీస్తునకు చోటిస్తున్నామా లేదనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన మన నిమిత్తము తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. మన గురించి ఆలోచన చేశాడు. మనం పాపులుగా చనిపోకూడదని ఆలోచన చేశాడు. నరకానికి పోకూడదని ఆయన ఆలోచన చేశాడు. మరి మనమేమో క్రీస్తు పడ్డ శ్రమను జ్ఞాపకం చేసుకోకుండా మన నిమిత్తం, మన నిమిత్తం, మన నిమిత్తం అని చెప్పి మనమే ఆలోచన చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నాము. ఇది సరైనది కాదు అని చెప్పి దేవుని లేఖనము మనకు తెలియపరుస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీ 2:10 వచనాన్ని ఆలోచన చేద్దాం. 8 నుంచి చూద్దాం. వాని పాదముల క్రింద సమస్తము ఉంచి తిని, ఆయన సమస్తమును వానికి లోపరిచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకనూ చూడలేదు. కానీ దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొంది నందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నావో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. శ్రమల ద్వారా సంపూర్ణ రక్షణ కలిగించుటకు ఆయనకు తగును అనేటటువంటిది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది దేవుని వాక్యం ప్రియులారా. కాబట్టి మనము శ్రమలను ఎప్పుడైతే ఇష్టపడతామో దేవునికి దగ్గరగా ఉన్నామని చెప్పి భావించాలి. ఎప్పుడైతే సుఖానికి దగ్గరగా ఉండాలని కోరుకుంటామో అప్పుడు మనం దేవునికి దూరంగా ఉన్నామని చెప్పి భావించాలి. పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయము 12 నుంచి 18వ వచనం వరకు ఆలోచన చేద్దాం ప్రియులారా. పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయము 12 నుంచి 18 వరకు చూద్దాం ప్రియులారా. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో యొక్క ఇంత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవాడుగా గాని బాధ అనుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచవలెను. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్త అవిధేయులైన వారి గతి ఏమవును? మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు? కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన కలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. ఏమేం చేయమని చెప్తున్నాడో ఈ లేఖనాలు మనకు పొందుపరచబడి ఉంటున్నాయి. కాబట్టి నమ్మకమైనటువంటి వారిగా.